Preview, preview, preview.
అన్న కొంచెం కింద పెట్టాలి. ఓకే. అన్న కొంచెం.
ముసునూరి మురళీకృష్ణరాజు గారు రావడం జరిగింది. ఆయనకి ఆహ్వానం పలుకుతున్నాం. మరి ఆయన మంచి వ్యక్తి, పార్టీ పట్ల విజేతగా పనిచేయాలనే తపనతో ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈ పార్లమెంట్కి పరిశీలనగా రావడం చాలా సంతోషం తెలియజేస్తూ, మరి ఈ రోజున చాలా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా రైతుని గాలికి వదిలేశారు. మరి గతంలో చంద్రబాబు నాయుడు మేము మొక్కొచ్చింది మొక్క ధాన్యాన్ని కూడా కొనిపించాం లాస్ట్ కింద వరకు. ఇవాళ ఎక్కడ మొక్క లేదు, దుక్క లేదు, బాగున్న ధాన్యాన్ని కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ ఏదైతే మంత్రి గారు ఉన్నారో, సివిల్ సప్లై మినిస్టర్ మన నాదెండ్ల మనోహర్ గారు రావటంతో ఆర్భాటం పెద్ద ప్రదర్శన ప్రదర్శించిన వ్యక్తి, ఆర్భాటంగా గంభీరంగా మాట్లాడిన వ్యక్తి ఇవాళ పిల్లిలాగా ప్రభుత్వం కొనలేని పరిస్థితి అని ఊరుతో మాట్లాడుతున్నాడు. ఆయన చాలా అసలు ఆశ్చర్యం వేసింది నాకు. ఎందుకంటే ఇవాళ రైతుల పట్ల రైతులకు మేలు జరిగేటట్టు చూస్తామని పెద్ద ఆర్భాటం చేసిన వ్యక్తి ఒక్కసారిగా ఇదైపోయి ఇక్కడ మరి 9,25,000 మెట్రిక్ టన్స్ పంట పండింది ఈ జిల్లాలో అని చెప్పి వాళ్ళే పైకి పంపించడం జరిగింది. నాకు తెలుసు 10 లక్షల మెట్రిక్ టన్స్ పండుతుంది పంట. ప్రతి గింజ వాళ్ళు కొనాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఏదైతే ఈ జిల్లాలో చంద్రబాబు నాయుడు రైతు పోరుబాటను వచ్చి మరి రైతులకి ఏదో ఒరిగినట్టు చేశారు, కానీ ఆ రైతులకు ఏదైనా చేసిందంటే జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ముందే మీటింగ్ పెట్టుకుని రైతులకు ఏం చేయాలి, ఎలా కొనాలని ఒక దిశ నిర్ణయించి చేసేవారు. ఆయన ప్రతి గింజ కొనేలాగా చూసేవారు. అటువంటి కార్యక్రమం ఇవాళ చేయాలి. ప్రసాదరాజు గారు అంతా చెప్పినట్టుగా మరి ఈ జిల్లాలో రైతులకి అండగా మరి తోడుగా ఉంటామని చెప్పి ఒక సంచి కూడా ఇవ్వలేని ఈ ప్రభుత్వం, ఈ నాదెండ్ల మనోహర్ ఒక సంచి కూడా ఇవ్వలేని దుస్థితి స్థితికి దిగజారిపోయిన వ్యక్తి, ప్రగల్భాలు పెరిగిన ఈ మనోహర్ ఇవాళ ఒక సంచి కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. అన్ని ఇచ్చిన సంచులు కూడా చిరిగిపోయి ఉన్నాయి. అంచేది ఇమీడియట్లీ గింజ గింజ కొనాలి, సంచి కూడా సబ్సిడీగా అందించాలని చెప్పి ఈ మంత్రిని డిమాండ్ చేస్తున్నాను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తాను. రైతుల తరపున మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే నిన్న ఏదైతే అమరావతిలో మొదలెట్టారు, మరి ప్రధానమంత్రి మోడీ గారు తీసుకొచ్చారు. లాస్ట్ టైం నీరు మట్టి పట్టుకొచ్చి వెళ్ళారు. ఇవాళ ఏమిస్తారని మేము ఎదురు చూసాం. ఈ రాష్ట్రానికి మంచి చేస్తారు, నా కూటమిలో కలిసి ఉన్నారు కదా, ఏదన్నా ప్రకటిస్తారని చెప్పి అందరూ కూడా నోరావిలించి ఎదురు చూస్తే ఆయన పవన్ కళ్యాణ్ గారికి ఒక చాక్లెట్ మాత్రం ఇచ్చి వెళ్ళాడు. లాస్ట్ టైం ఏమో ఒక మట్టి నీరు పట్టుకొస్తే ఇప్పుడు ఒక చాక్లెట్ మాత్రం ఇచ్చి వెళ్ళారు అనేది మాకు అర్థమవుతుంది. చేత మరి ఇన్ని దగ్గర దగ్గర ఎన్నో లక్షల రూపాయలు సొమ్ముని వృధా చేసి మరి ఎన్నో జరగాలి జరగాలి మళ్ళీ శంకుస్థాపనలు అన్నట్టుగా జరిగిన శంకుస్థాపనని మళ్ళీ జరిగించే కార్యక్రమం చేశారు. ఇవాళ రాష్ట్రానికి అప్పులు మయమైపోతుంది. ఆల్రెడీ 15,000 కోట్ల రూపాయలు మళ్ళీ అప్పులు మొదలెట్టేశారు. మంగళవారం వస్తుందంటే అప్పులు మొదలెట్టేస్తున్నారు. అప్పుడే 1,50,000 కోట్ల అప్పు దాటేసింది. ఏ పథకం అందుతలేదు, ఎవరికి మేలు జరుగుతారు, ఎవరికి మంచి చేయట్లేదు. ఆఖరికి రైతులకి ఇది ఇస్తారన్న భరోసా కూడా ఎవరి పరిస్థితి మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి తెలియజేస్తున్నాను. మరి నిన్న ఎంతో ఆర్భాటంగా వచ్చిన మోడీ గారు పెద్ద ప్రకటన చేస్తారంటే తుస్సు పంపించి వెళ్ళారు ఆయన. అంచేత మాకు కూడా బాధగానే ఉంది. రాష్ట్రానికి మేలు జరగాలని కోరుకునే దాంట్లో ముందుంటాం మేము. అటువంటిది ఈ రకంగా జరిగిన బాధపడుతూ ఇలాంటి కార్యక్రమాలను డబ్బులు వేస్ట్ చేసే పనులు మానేసి ప్రభుత్వానికి ప్రజలకి పనికొచ్చే పనులు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఏదైతే మీరు అమరావతిలో మీకోసం పెట్టుకున్నారు కానీ అమరావతి ప్రజల కోసం కాదు. నిజంగా మేము ఇల్లు కట్టుకుంటే, అపార్ట్మెంట్లు కట్టుకుంటే 1800 2000 రూపాయలు స్క్వేర్ ఫీట్ అవుతూ ఉంటే 10,035 రూపాయలు మీరు ఇవాళ దోసి పెడుతున్నారు. 20 కిలోమీటర్కి 20 కోట్లు అవుతుంటే 60 కోట్ల చిల్లరని మీరు ఎందులో వేసి పెడుతున్నారంటే ఏ రకంగా ధనదాహంతో దోపిడీతోటి మీరు సంపద సృష్టిస్తారని అనుకున్నాం కానీ మీకు సంపద సృష్టించుకుంటారని ఇప్పుడే తెలిసింది మాకు. అంచేత ఈ రాష్ట్ర ప్రజలను గాలికి వదిలేసి సంపద సృష్టించే పనిలో మీకు, మీ కొడుక్కి, మనవడికి సంపద సృష్టించే